ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavad Geeta సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగంలో ఆఖరి 4 శ్లోకాలు అయిన 39, 40, 41, 42 శ్లోకాల భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. 39వ శ్లోకంలో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ అన్నది చాలా చక్కని పదం. శ్రద్ధ లేకుంటే అంతా నాశనం అవుతుంది. ఆధునిక నాగరికతలో ఎక్కువ మంది శ్రద్ధ లేని వారిని చూస్తున్నాం. సునిశ్చితమైన మనస్సు నశించి అపనమ్మకమైన మనస్సు పెరుగుతుంది. ఆదిశంకరాచార్యులు శ్రద్ధను అస్తిక్య బుద్ధి, సత్యపరమైన సునిశ్చితమైన బుద్ధి అన్నారు. దీనికి వ్యతిరేకమైన భావం అపనమ్మకం. అపనమ్మకం తీవ్రతరమైనప్పుడు పిచ్చితనంలోనికి దారితీస్తుంది. ఆస్కార్ వైల్డ్ అనే బ్రిటిష్ మేధావి అపనమ్మక భావాన్ని గురించి చెబుతూ, అపనమ్మకం కలవారికి వస్తువు ఖరీదే తెలుస్తుంది కానీ వస్తువు విలువ తెలియదు అన్నారు. ఈ కాలంలో ఎక్కువ మందిని ఇలాంటి వారిని చూస్తున్నాం. మేధావుల్లో వీరే ఎక్కువ మంది ఉన్నారు. వారికి గొప్ప పరిజ్ఞానం ఉంటుంది, కానీ శ్రద్ధ ఉండదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళే వేళ నేను జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం వెళ్తున్నాను అని భావించు. తత్పరః శాస్త్రజ్ఞులు దేనినైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు చాలా శ్రద్ధతో పరిశీలన చేసి పరిశీలించవలసిన విషయంలోకి చొచ్చుకుపోయి పరిశీలన చేస్తారు. అలా దాని సత్యాన్ని తెలుసుకుంటారు. శ్రద్ధ లేకుండా ఏ విధంగా భౌతిక శాస్త్రం పరిశీలన జరగదో అదేవిధంగా శ్రద్ధ లేకుండా ఆత్మజ్ఞానం రాదు. అందుచేత ఎప్పుడూ సత్యాన్ని ఆరాధించాలి. సంయతేంద్రియ, ఇంద్రియ వ్యవస్థను పూర్తి అదుపులో పెట్టుకోవాలి. ఈ కాలంలో దేనిని అదుపులో పెట్టుకోవడం ఇష్టం ఉండదు. అదుపు లేకుంటే అభివృద్ధి ఉండదు. భౌతిక పరిధిలో ఉన్న శక్తిని అదుపులో పెట్టుకోవాలి. ఈ విధంగా అదుపులో పెట్టిన శక్తిని ఉన్నతమైన శక్తిగా మార్చుకోవాలి. అప్పుడే వ్యక్తి గొప్ప గుణాలతో ఉన్నతంగా ఉంటాడు. జ్ఞానం లభ్య పరాం శాంతిం అచిరేణ అది గచ్చతి. ఇటువంటి జ్ఞానం లభ్యమైతే వెంటనే నీకు శాంతి కలుగుతుంది. ఆత్మ నుంచి శాంతి త్వరగా లభ్యమవుతుంది. శాంతోయం ఆత్మ అనే ఉపనిషత్తు చేసి చెప్పబడింది. ఆత్మది ప్రశాంత స్థితి. ఆస్ట్రేలియా డీకిన్స్ యూనివర్సిటీ మెల్బోర్న్లో మతం శాంతి గురించి స్వామి రంగనాథానంద మాట్లాడినప్పుడు వ్యక్తి ఆంతరంగిక స్థితి నుంచి వచ్చిందే శాంతి అనబడుతుంది. భౌతిక స్థితి నుంచి వచ్చిందంతా ఉద్వేగం అవుతుంది. అలాగే మానసిక స్థితి నుంచి వచ్చేది కూడా ఉద్వేగమే. అంతరాత్మ నుంచి వచ్చేది ఒక్కటే శాంతి. ఇది అనుభూతి అయినప్పుడు నీవు శాంతిమయుడు అవుతావు అన్నారు. భౌతికం నుంచి ఆంతరంగికంగా వెళ్ళడమే వేదాంతం మనకు నేర్పేది. 40వ శ్లోకంలో అజ్ఞ మూర్ఖుడు, అశ్రద్ధదానశ్చ మనోవైకల్యమున్నవాడు, శ్రద్ధ లేనివాడు, సంశయాత్మ ఎల్లవేళలా అన్నింటినీ సందేహపడేవాడు, వినశ్యతి ఏ విధంగా నీ జ్ఞానాన్ని పొందడు, అంతా నష్టపోతాడు. సమాజంలో చాలామంది సృజనాత్మక శక్తి నశించి ఆధ్యాత్మికంగా మరణించి ఉన్నారు. వారు ఎదుగుదల లేక నిలిచిపోయారు. శారీరక మరణం ఏమంత తీవ్రమైన మరణం కాదు. కేవలం మానవుణ్ణే అన్న భావం అన్న వ్యక్తి ఆధ్యాత్మికంగా మరణించినట్లే. అది చాలా తీవ్రమైంది. మానవుడు ఎంతో ఔన్నత్యాన్ని కలిగిన వాడు. అతని గొప్పతనాన్ని హీనంగా చంపవద్దు. నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః.
జీవితంలో దేనిని నమ్మని వారు ప్రాపంచికంగానూ ఏమీ పొందలేరు, ఆంతరంగికంగానూ ఏమీ పొందలేరు. వారికి మంచి స్నేహితులున్నారు. వారు ఎవరితోనూ సంతోషంగా ఉండలేరు. బాహ్యంగా ఆంతరంగికంగా వారు ఏమీ పొందరు. మరి 2 శ్లోకాలతో శ్రీకృష్ణుడు ఈ అధ్యాయాన్ని పూర్తి చేయబోతున్నాడు. 2 శ్లోకాల్లో మొదటిది 41వ శ్లోకం. యోగ సంతస్య కర్మాణం, అన్ని కర్మలను యోగంతో త్యజించినవాడు, అంటే అతను ఆధ్యాత్మికంగా కర్మలను త్యజించి జ్ఞానాగ్నిలో కర్మలను దహించినవాడు, కర్మలను ఊరికే వదిలినవాడు కాదు. జ్ఞాన సంచిన్న సంశయం, జ్ఞానం వల్ల అన్ని అనుమానాలు నశించిపోయాయి. అటువంటి వ్యక్తి ఆత్మవస్తం, పూర్తిగా ఆత్మయందే ఉంటాడు. నా కర్మాణి నిబద్ధంతి ధనంజయ, అర్జున, ఏ కర్మలు కూడా ఆ వ్యక్తిని బంధించలేవు అంటూ 42వ శ్లోకంలో నీలో కలుగుతున్న సందేహాలను నశింపచేయి. ఏ విధంగా జ్ఞానాసిన ఆత్మనః, నీ జ్ఞానాన్ని కత్తిగా చేసి బీభత్సంగా నీలో పెరిగిన అడవిని కొట్టిపారేయి. చిత్వా ఏనం, నీ మనసులో ప్రవేశించిన సందేహాలను బాధలన్నింటినీ జ్ఞానమనే కత్తితో నరికివేసి యోగం అతిష్ట ఉత్తిష్ట భారత, యోగంలో నిలుపు, లేచి నిలబడు అర్జున. నీకు ప్రకృతి అన్ని శక్తులను తన నుంచి ఇచ్చింది. ఆ శక్తిని ఉపయోగించుకుని నీ గమ్యం చేరు. ఈ అధ్యాయాన్ని జ్ఞానకర్మ సన్యాస యోగం అంటారు. కర్మలన్నిటినీ జ్ఞానంలో దగ్ధం చెయ్యి. నీవు కర్మలను వదిలివేయని అవసరం లేదు. జ్ఞానం ద్వారా కర్మస్థితిని మార్చు. అర్జునుకి దీని నుంచి కూడా పూర్తిగా తృప్తి కలగక మరొక ప్రశ్న వేస్తున్నాడు. అదే సన్యాస యోగంగా 5వ అధ్యాయంగా చెప్పబడింది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతటితో Bhagavad Geeta లో మనం తెలుసుకునే జ్ఞానకర్మ సన్యాస యోగం సమాప్తం.